నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ టెన్నిస్ బాల్ క్రికెట్ అసోసియేషన్ మరియు అంతర్జాతీయ tennis ball cricket coordinator doctor MD Latifuddin press conference వద్ద తెలిపారు. 2024 జూలై 27 నుండి 29వ తేదీల మధ్య పాండిచేరిలో జింపెర్ క్రికెట్ స్టేడియంలో South Zone tennis ball cricket national championship జరగబోతోందని తెలిపారు. ఈ టోర్నమెంట్లో తెలంగాణ రాష్ట్రం నుండి ఒక 14 ప్లేయర్స్ బాయ్స్ టీం, కెప్టెన్గా బి విష్ణుసాయి తేజ మరియు వైస్ కెప్టెన్గా భరత్ ఉంటారు. అలాగే ఒక 14 ప్లేయర్లు అమ్మాయిల టీం కూడా పాల్గొంటున్నారు. కెప్టెన్గా రిదా మరియు వైస్ కెప్టెన్గా సాయి ప్రియ ఉన్నారు.
Hi, this is B. Rajshekhar. We are happy to participate South Zone Tennis Ball Cricket Championship at Pondicherry. Date was 27, 28, 29. And thank you for the giving the best opportunity, Latif sir. So giving this wonderful opportunity to all and me also. So I recently played international in the tournament that was the King Gold Cup series. Is Thailand, is held at Thailand, and we are make to we can participate now the South Zone Tennis Ball Cricket Championship at Pondicherry. We'll make to proud for the Telangana to take in the cup and cheer up Telangana. Thank you, thank you.
Good evening. నేను doctor Latif, secretary, Telangana Tennis Ball Cricket Association, international coordinator, World Tennis Ball Cricket Federation. ఇది 17th South Zone Tennis Ball Cricket Championship పాండిచేరిలో జరుగుతుంది. ఇక్కడ నుంచి మన తెలంగాణ గర్ల్స్ అండ్ బాయ్స్ టీం ఉంది మన బ్యాక్ సైడ్లో. అది 14 boys, 14 girls team. ఇది పాండిచేరి వెళ్తుంది. ఇది వచ్చేసి 27, 28 July 2024 ఇది పాండిచేరిలో జరుగుతుంది టెన్నిస్ బాల్ క్రికెట్ ఛాంపియన్షిప్.
ఇది recognise by Ministry of Youth Affairs, Government of ఇండియాలో ఉంది. చాలామంది దీంట్లో పోస్టల్ సర్వీస్లో జాబ్ తీసుకున్నారు, ఇన్కమ్ ట్యాక్స్లో జాబ్ తీసుకున్నారు. అందుకోసమే అందరినీ మేము చెప్పేది ఒకటే, రండి, ఈ గేమ్ని ఆడండి, ఈ గేమ్లో ఫ్యూచర్ ఉంది. దీంట్లో జాబ్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు ఈ టీంలో, మా దాంట్లో సాయి తేజ వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అయితే అందరికీ చెప్పేది ఇదే, ఈ గేమ్ ఆడండి, ఈ గేమ్లో బ్రైట్ ఫ్యూచర్ ఉంది. Thank you, thank you very much.
17th South Zone tennis ball cricket ఛాంపియన్షిప్కి Latif sir మమ్మల్ని తీసుకెళ్తున్నారు. ఇది పాండిచ్చేరి 27th, 28న జరగనుంది జూలైలో.
నమస్కారం అందరికీ. మేము తెలంగాణ tennis ball cricket team players అందరం ఈ నెల 27th ఇంకా 28న జరిగే సీనియర్ సౌత్ జోన్ నేషనల్స్ పాండిచ్చేరిలో జరగబోయే టోర్నమెంట్లో మేము పార్టిసిపేట్ చేయడానికి వెళ్తున్నాం. సో ప్లేయర్స్ అందరూ మంచిగా ట్రైన్ అయ్యి ఉన్నారు. ఈసారి మేము కప్పు గెలుస్తామని ఆశిస్తున్నాం. సో ఈ వచ్చే 2-3 రోజుల్లో 27th ఇంకా 28th రోజు ఫిబ్రవరి 27, 28 జూలైలో జరిగే సౌత్ జోన్ నేషనల్స్లో మేము పాటిస్తున్నాం. సో గెలుస్తామని ఆశిస్తున్నాం. Thank you.
Hello everyone, I'm Nazir Alafia from Villamari College. Today we are going to play 17th Zone, South Zone cricket match, tennis ball cricket match. Thank you.
I played international matches and I am participating in the 17th senior South Zonal matches held at Pondicherry, giving this wonderful opportunity by Dr. Latif sir. Thank you.